నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి నరేష్ కుమార్ ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, నరసింహారావు, లక్ష్మయ్య, రంజిత్, మోహన్ రావు, మధు, రమేష్, హరికృష్ణ, శ్రీనివాసరావు, చందర్, కార్తీక్, మునీర్, లక్ష్మి మరియు హమాలీ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మేస్త్రి, మీ ఇద్దరు దాంట్లో మేస్త్రి ఇంకొకళ్ళు ఎవరు? ఇంకొక దాంట్లో రెండు జిల్లాల అందగాడు కదా రంజిత్, మధు, మోహన్, మోహన్ రావు.
అయినా కాయ కాయ.
అంటే ఇప్పుడు ఇందాక నువ్వు అన్న చూసిన టిఫిన్ అది దొరకకుండా ఉండేదానికోసం.
రెండు ప్లేట్లు.
ఇంకో మోహన్, నువ్వు కొట్టావా?
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు జూన్ 2 తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు మన ఇల్లందు మార్కెట్ కమిటీలో మన మార్కెట్ కమిటీ సిబ్బంది, కార్మికులు, రైతులు ప్రతి ఒక్కరి సమక్షంలో ఈ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. అనేక మంది త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సాధించుకొని అనేకమైనటువంటి ఫలాలు పొందుతూ ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండటానికి ఎంతోమంది కృషి చేసి ఉన్నారు. ఉద్యోగులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ప్రతి ఒక్కరి యొక్క పోరాట ఫలితమే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రము సాధించుకోవటంకి ముఖ్య కారణమై ఉన్నది. ఆ యొక్క ఆనందాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అన్ని చోట్ల ప్రతి చోట కూడా ఆనందాన్ని పంచుకుంటూ స్వీట్లతోటి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ పండుగ వాతావరణం జరుపుకుంటున్నారు. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఇంకను ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందటానికి మా వంతుగా మేము ఇల్లందు మార్కెట్ కమిటీ నుంచి మేము చేయవలసిన ప్రతి పనిలోనూ నిరాఘంటంగా నిదర్శనంగా ఉంటూ మేము పనిచేస్తాము. మా డిపార్ట్మెంట్ డెవలప్మెంట్లో కూడా మేమందరం కలిసి ఏకదాటిగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.